పదవ తేదీ రోజు మోహన్ బాబు గారు కవరేజ్కి వెళ్ళినటువంటి టీవీ నైన్ విలేకరి రంజిత్పై దాడిని మేము ఏపీయూడబ్ల్యూజే తరపున తీవ్రంగా ఖండిస్తున్నాము అదేవిధంగా ఈరోజు మోహన్ బాబుపై అటౌంట్ మర్డర్ కేసు బుక్ చేయాలని కలిసి ప్రత్యేక చట్టము తీసుకురావాల విలేకరుల కోసం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ఈ మధ్య కాలంలో ఎటు చూసినా విలేకరులపై రోజు రోజుకి ఈ విధమైనటువంటి దాడులు పెట్టలేకపోతున్నాయి కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాకు ప్రత్యేకమైనటువంటి రక్షణ తీసుకురావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది మరి ప్రత్యేకమైన రక్ష రక్షణ చట్టాన్ని పార్లమెంట్ ఆమోదించవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాము ఈ మధ్య కాలంలో ఎవరైనా కూడా కార్పొరేట్ నుంచి ముఖ్యమంత్రుల నుంచి ప్రధానమంత్రి వారికి ఈరోజు బయటికి వెళ్ళినా వాళ్ళు ఏం చేసినా ప్రభుత్వ కార్యక్రమాలు ఏమి చేపట్టినా కూడా ఈరోజు మీడియా లేకుంటే ఏ వ్యవస్థ అయినా కూడా ఏది పని చేయాలన్నా ప్రభుత్వ అధికారులు ప్రజల మధ్య ఏ విధమైనటువంటి అవినాభావ సంబంధం ఏర్పడాలన్నా కూడా పత్రిక అయిన తర్వాత మీడియా అనేది చాలా ప్రాముఖ్యత ఏర్పడుకుంది కాబట్టి పత్రిక రంగాన్ని మీడియా వ్యవస్థని ఈరోజు ప్రశ్నించే వాళ్ళపైన ఫోర్త్ ఎస్టేట్గా పిలుపడుతున్నటువంటి ప్రజాస్వామ్యంగా పిలు ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి మీడియా రంగంపై దాడి చేయడం చాలా దారుణము మరి సామాజికవేత్త సోషల్వేత్త మరి అయిన తర్వాత అన్ని రంగాల్లో తెలిసినటువంటి మోహన్ బాబు లాంటి వారే ఏ మాత్రం తెలియకోకున్న ఆయన మీద దాడి చేయడం మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం అయిన తర్వాత ప్రభుత్వం కూడా ఎవరైతే గాయపడి ఆసుపత్రిలో ఉన్నటువంటి టీవీ నైన్ అయినటువంటి రంజిత్ గారిని అన్ని విధాలుగా ఆదుకొని ఆయనకు సరైనటువంటి వైద్య సౌకర్యాలు కల్పించి ఇలాంటి దారులు పునరు పునరుత్తు కాకుండాట్ల ప్రత్యేకమైనటువంటి రక్షణ తీసుకురా రక్షణ చట్టం తీసుకురావాలని మేము డిమాండ్ చేస్తున్నాము నా పేరు దేవదాసు ఏపీడబ్ల్యూజే జిల్లా ఉపాధ్యక్షులు